నెల్లూరు జిల్లా జలదంకి మండలంలోని అన్నవరం గ్రామంలో ప్రభుత్వం తమకు కేటాయించిన భూములను అగ్రవర్ణాల ఆక్రమణ నుంచి విడిపించి తమకు న్యాయం చేయాలని కోరుతూ లబ్ధిదారులు నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా దళిత నాయకులు మాట్లాడుతూ 2009 సంవత్సరంలో ఆనాటి జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు అన్నవరం గ్రామంలో 145 మంది ఎస్సీ లబ్ధిదారులకు ప్రభుత్వం ఒక్కొక్కరికి 1.50 సెంట్ల చొప్పున కేటాయించిందని, పట్టాలు మంజూరు చేసి 1B manual పత్రాలు అందజేసిందని తెలిపారు. అయితే సర్వే నిర్వహించి భూమిని అప్పగించే క్రమంలో కొందరు స్థానిక నాయకులు, ఆక్రమణదారులు కోర్టుకు వెళ్లి స్టే తీసుకుని రావడంతో పొలం పంపకాల అప్పట్లో ప్రక్రియ నిలిచిపోయిందని అన్నారు. గత 3 నెలలుగా గ్రామంలో రీసర్వే జరుగుతున్న తరుణంలో కొందరు గ్రామానికి చెందిన వ్యక్తులు ఆ భూముల్లోకి ప్రవేశించి సాగు చేసుకుంటున్నారని ఆరోపించారు. అధికారులు దీనిపై దృష్టి సారించి తమకు న్యాయం చేయాలని వారు కోరారు.
మేడం కొంచెం దగ్గరకు రండి మేడం, వినిపించదు.
వాళ్ళందరికీ వినిపిస్తుందని నా వాయిస్ వినిపిస్తుంది.
నువ్వే పోయి పోయి అబ్బా.
మరి అందరికీ ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ ఆల్రెడీ నేను ఫస్ట్ నుండి ఏం చెప్పానో మీకు న్యాయం చేస్తాను. ఇప్పుడు కూడా నేను అదే చెప్తున్నాను. దయచేసి నాకు ఒక 10 రోజులు టైం ఇవ్వండి. 10 రోజుల టైంలో నేను
మేము ఖాళీగా ఉన్న భూములే కదండి మేడం అడిగేది.
నా ఈ వెంటనే ఈ 10 రోజుల లోపల నేను నా పైన హయ్యర్ అథారిటీకి రిపోర్ట్ రాసేసి ఇదంతా వేకెంట్గా ఉంది, ఏంది ఇప్పుడు ఏంటంటే ప్రాసెస్లో ఉన్నది, నాకు ఒక 10 డేస్ కన్నా టైం ఇస్తే నేను ఇది ఫైనల్ చేయగలను.
3 నెలలు చెప్పేది అదే కదండి మేడం మీరు చెప్పేది.
ఇందాక మాట్లాడినాను రమణయ్య బ్రహ్మాండంగా మాట్లాడినాడు.
సార్ మేము ఖాళీగా ఉన్న భూములే కదా సార్ అడిగేది.
రమణయ్య హలో, మీరు మాట్లాడేదానికంటే 100 రెట్లు మాట్లాడినాడు.
మేము ఎవరైనా ఆక్రమణలో ఉంటే తీస్తే మేము ఏమన్నా ప్రాబ్లం చేస్తాం.
ఒక సెకండ్, ఒక సెకండ్,
ఏ ప్రాబ్లం లేని భూములే కదా సార్ అడిగేది.
ఒక సెకండ్, ఒక సెకండ్, మీ అందరి తరపున నేను మాట్లాడుతున్నా. ఇప్పుడు కూడా సమస్య లేని దానికి అయ్యర్ వాళ్ళ రిపోర్ట్ తీసుకోవటం అనడం మేడం ఇప్పుడు కూడా మళ్ళా అదే మాట్లాడుతుంది ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా. అయ్యర్ వాళ్ళకి ఎందుకు రిపోర్ట్ కావాలా, ఎవరు అడిగారు, ఏ ఆఫీసర్ అడిగారు, లేని దాన్ని ఎందుకు ఇంకా సృష్టిస్తుంది మేడము? ఇది మా వర్షను, మా అందరి వర్షను. లేని దానికి ఎందుకు ఇలా సృష్టిస్తుంది, ఏ కారణం చేత ఇంత సృష్టిస్తుంది? సార్ మాకు కావాల్సింది అంటే 10 రోజుల్లో మీ భూములకు మేము పంపిస్తానని మాకు భరోసా ఇస్తే అది కరెక్ట్. కానీ నేను అయ్యర్ వాళ్ళ అంటే అయ్యర్ వాళ్ళు ఏదైనా మిమ్మల్ని అడిగారా? అడిగుంటే ఇదిగో పలానా కారణం చేత పలానా దాంతో నాకు ఈ ఇబ్బందుల వల్ల నేను ఇంత టైం తీసుకుంటున్నాను, ఇదిగో కావాల్సినట్టు చూసుకోండి అంటే మేము ఎవరు మాట్లాడేదానికి లేదు. ఇక్కడ ఎక్కడ కూడా ఎవరు మాట్లాడేదానికి లేదు. మళ్ళీ మేడం పక్కదోవ పట్టిస్తుంది.
ఇదంతా నేను సభాముఖంగా ప్రెస్ మీట్గా చెప్తున్నాను. నాకు ఎలాంటి ప్రెస్ డైవర్షన్ కానీ ఎలాంటిది ఏం లేదు. ఎప్పుడైనా సరే వీళ్ళకి న్యాయం చేయాలనే. కానీ ఆయనకు ఎన్నిసార్లు చెప్పినా కూడా ఇదే వర్షన్గా ఉన్నవి లేనివి కూడా క్రియేట్ చేస్తున్నాడు. నాకు పైనుండి ఒత్తిడి లేదు, ఎవరి నుండి నేను ఎవరు ఏ ఒత్తిడి నేను ఇదిగాను. నేను అడిగింది ఏంటంటే అప్పటి నుండి నేను అప్పుడు అడుగుతున్నాను, కాబట్టి ఈ మధ్య రీసర్వేలో కొంచెం ఇబ్బంది అయింది. ఇప్పుడు ఏమి నేను మీకు సభాముఖంగా 10 రోజుల్లో ఫైనల్ చేసి మీకు చేస్తాను.
ఇందాక 2 రోజులు అని చెప్తారు కదా.
కావలి డిఎస్పీ గారు చెప్పారు సార్ ఆ మేడం సమక్షంలో. కాబట్టి ఏదైనా మనకు అన్యాయం జరిగితే ఈ 10 రోజుల లోపల 10 రోజుల తర్వాత కానీ తేల్చి మన భూములు లేక మనం కానీ పంపించకపోతే మనం ఎవరితో మనకు అవసరం లేదు. ఆ రోజు సివిల్ మ్యాటర్ కాకపోయినా కూడా సార్ వాళ్ళ ఆఫీస్ దగ్గర కూర్చొని సార్ న్యాయం చేస్తాడు మనకు.
సార్ అసలు అందుకే మేమేం చేయాలి అంతే, సారే మాకు న్యాయం చేయాలి మీరే.
అంటే మాకు
2-3 సార్లు వెళ్ళాను. తర్వాత ఈ మధ్య ఏమైందంటే విలేజ్ సర్వేస్ స్ట్రైక్ పోయారు. తర్వాత పంపించాం, డబ్బులు పంపించాం, చేసాం అలా. ఇప్పుడు ఏంటంటే ఎవరెవరు వెళ్ళారో ఈ మనకి ఇచ్చిన వీళ్ళెవ్వరు ఎంజాయ్మెంట్లో లేరు. పాతగా ఇక్కడ దగ్గర దగ్గర తీసుకున్నాం. తీసుకుని
అనుబాకండి సార్, మళ్ళీ మొదటికి వస్తుంది. ఎవరికి సార్ రిపోర్ట్ పంపించేది?
సార్, మీరే సార్,
పలానా భూములు
రిపోర్ట్ ఎవరికి?
మేము ఎన్నిసార్లు వచ్చినా మీరు ఇదే మాట
కాదు సార్,
సార్ కోర్టులో
చెప్తున్నారు సార్.
సార్ మళ్ళా మీరు తప్పు మాట్లాడుతున్నారు సార్.
ఉండి మా సంబంధం లేదు, మాకు వద్దు అంటున్నావు. కోర్టులో తర్వాత వాళ్ళకి వస్తే వాళ్ళకి ఇండి
పలానా భూములు అవి పెండింగ్ ఏంటి, దానికి మాకు రిపోర్ట్ పంపించమని చెప్పి ఏ అధికారి మీకు రికార్డు పంపిస్తే మీరు సింపుల్ సార్ తప్పించుకోవచ్చు. ఒక సెకండ్ సార్, మళ్ళా మొదటికి వస్తున్నారు. ఆ మాట అనబాకండి సార్ దయచేసి.
లేస్తే కోర్టు ఏం చెప్తున్నారు?
రిపోర్ట్ ఎవరికి పంపించాలి సార్? దేనికి సార్ ఇస్తున్నారు?
దేనికే?
కొత్తగా రిక్రూట్ చేస్తున్నారు.
సార్ అవతల ఎవరు కంప్లైంట్ పెట్టారు సార్ మీకు?
ఎక్కడొచ్చింది? ఎక్కడొచ్చింది?
ఎక్కడొచ్చింది సార్?
డిస్ప్యూట్ ఉన్నటువంటిది హైకోర్టు న్యాయస్థానంలో జరుగుతుంది.
వాళ్ళ భూమిలోకి మేము పోతే కదా సార్ వచ్చేది.
ఖాళీగా ఉన్న దానికి డిస్ప్యూట్ ఏమన్నా ఉంది? అదే కదా మేము అడుగుతున్నది ఉదయం నుంచి.
వాళ్ళ భూమిలోకి మేము పోతే వస్తుంది.
దేనికి ఎవరు ఆపితే?
కాదు, ఒక మాట చెప్పను.
ఎవరు ఆపితే?
ఆ నెంబర్లో ఇప్పుడు పైన అధికారి ఊరికనే
పై
ఎవరు మేడం
ఇప్పుడు ఒక మాట
అధికారితో ఏమి
ఇప్పుడు చేయొద్దని చెప్పలేదు కదా మేడం, పై అధికారి చెప్పలేదు కదా మీకు.
ఏ ఊరు నీకు ప్రాబ్లం పెట్టిందో చెప్పండి మేడం. మేము ప్రాబ్లం అయితే మీకేం ప్రాబ్లం లేని భూములు మేము చేసుకుంటానికి ప్రాబ్లం ఏంటి?
ఏ అధికారి మిమ్మల్ని ఆపమన్నాడు? ఆర్డీఓ గారు, కావలి ఆర్డీఓ గారు ఆ భూములు తేడా ఉంది నన్ను పరిశీలించమని చెప్పారా
అంతా ఈ మేడం దగ్గరే ఉంది సార్, ఎక్కడ
ఎంతమంది పోతాం అధికారి
మీకు?
ఏ ప్రాబ్లం లేదు సార్,
చెప్పండి.
కాడికే పోతాం.
జేసీ గారు చెప్పారా?
అంతా ఈ మేడం దగ్గరే ఉంది. తరొక మాట చెప్తానే ఉంది ఈ మేడం.
జేసీ గారు ఫోన్ చేసినప్పుడు చేస్తున్నాం సార్, 4 రోజులు అయిపోతుంది సార్ అని చెప్పారు.
మేము ఎన్నిసార్లు వచ్చినా సాల్వ్ చేస్తానంటా ఉంది, కానీ మా క్లారిటీ అనేది ఏది చెప్పట్లేదు మేడం.
ఇప్పుడు కూడా 10 అంటుంది.
సరే మా ఖాళీ
అది కాదు, మేము
నిన్న ఇందాక
ఆగండి ఆగండి
ఉంటే భూముల్లో
వచ్చినా ఇదే మాట చెప్తాం.
ఆగండి ఆగండి ఆగండి.
ఇందాక 2 రోజులకే చేస్తాను.
సార్ ఒక మాట.
మరి
మా పరువు పోయి, మా మర్యాద పోయి, ఎక్కడ చేస్తున్నారు సార్ న్యాయము? కేవలం అధికారులు, ఆ రాజకీయ నాయకులకి అయిపోయి మమ్మల్ని ఏడిపించి అన్యాయం చేస్తున్నారు. ఎంత కాలం సార్ ఈ పోరాటం? సమస్య లేదు, సమస్య సృష్టించి ఎందుకు సార్ ఈ విధంగా మాకు ఈ వివక్ష ఎందుకు సార్?
400 మాట్లాడతామా సార్? 400 మాట్లాడమా లేబర్ ఈ పని
ఈ మేడం వల్ల సార్ ఈ విధంగా మేము బలైపోయాం సార్.
ఎందుకు సార్ ఈ వివక్ష చెప్పండి సార్.
కుల చూపిస్తారా?
సార్ ఇది.
కాదు సార్,
ఎక్కడ న్యాయం జరుగుతుంది సార్? మీ మాట గౌరవించి మేము పోతాం అనుకుని మేము ఒప్పుకుంటున్నాం. 72 ఏళ్ళు భారతదేశంలో భారత రాజ్యాంగం అమల్లోకి వస్తే ఇంకా ఇటువంటి దౌర్జన్యం చేస్తున్న దళితుల్ని కుల వివక్షతో చూపిస్తున్నారు.
కాదు సార్, ఒక గౌరవం
ఇంత పెద్ద వయసు ఎక్కి ఏడవాల్సి
400 మాలారు సార్.
గౌరవమైన కుటుంబంలో పుట్టి ఇటువంటి క్యాపులు పెట్టుకొని ఇటువంటి
వస్తుందంటే ఎక్కడ సార్ న్యాయం జరుగుతుంది ఇక్కడ?
400 కడప
చేసి మా నోర్లు మూపించి పంపిస్తున్నారు సార్. ఎందుకు సార్ ఈ అన్యాయం? ఇంత కాడికి అన్యాయం ఏం జరుగుతుంది? విఆర్ఓలు, ఆర్ఐలు, ఎంఆర్ఓలు ఈ విధంగా ఒకరు ఒకరు మొత్తం లేని సమాధానాలు చెప్పి మమ్మల్ని దొంగలు చేసి దోషణలు చేసి బయటకు పంపిస్తున్నారు సార్. ఇది సార్ మాకు జరిగిన న్యాయం. ఇక్కడ మాకు జరిగిన న్యాయం ఇది సార్.
నెట్టేయండి.
ఏం న్యాయం జరిగింది సార్?
నేను 10 రోజులు టైం అడిగింది. 10 రోజుల తర్వాత ట్రాన్స్ఫర్ చేసుకుని పోదు మేడము అని నమ్మకం ఎవరికి ఉంది?
అడిగేలే నేను
నేను ఉండి చేస్తాను అని మేడం మాకు ఆమె రాసిస్తే అట్లాగే పోతాము, అట్లాగే పోతాము.